Hello everyone, welcome to our channel Bhavani Teacher. ఈరోజు నేను రవ్వ పులిహోర చేస్తున్నానండి. బియ్యపు రవ్వ ఉంటుంది కదా, నేను రవ్వ తయారు చేశాను. అది <clears throat> దాంతో నేను పులిహోర చేద్దామని. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చూడండి, పచ్చిమిర్చి ఇంపార్టెంట్, నిమ్మకాయ, పోపులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, తర్వాత ఆవాలు ఇక్కడ పెట్టాను. తర్వాత ఇక్కడ చూడండి జీడిపప్పు కొద్దిగా. ప్రస్తుతానికి మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఏం చేద్దామంటే స్టవ్ ఆన్ చేసుకుని మనం రవ్వ ఉడికించుకోవడానికి మనం డిష్ పెట్టుకోవాలి. దీనిలో కొంచెం ఆయిల్ వేసి, చిటికెడంత ఆయిల్ వేసి కొన్ని ఆవాలు వేయించి తర్వాత చూద్దాం. కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనం ఇవన్నీ కూడా వేయించుకుందాం. ప్రస్తుతానికి కొద్దిగా ఆవాలు వేస్తాను. ఇవి పూర్తిగా ఆయిల్ బాగా కాగిన తర్వాతే పోపులు వేసుకుంటే మనకి చక్కగా టేస్ట్ అది అన్నీ బాగుంటాయి అన్నమాట. దానికి కరివేపాకు కూడా నా దగ్గర డ్రై అయిపోయిన కరివేపాకు ఉందండి, ఇంకా అదే వేస్తున్నాను తప్పనిసరి పరిస్థితుల్లో. టెర్రస్ మీద ఉంది కానీ మొక్క, దాన్ని అప్పుడే నేను దాని నుంచి ఆకులు తీయను. ఎందుకంటే 3-4 సార్లు టెర్రస్ మీద వేసిన కరివేపాకు మొక్క పోయినాయి అన్నమాట. అందుకని ఇప్పుడున్న మొక్క ఈ మాత్రం హైట్ ఉంది, అంటే ఇంచుమించు నా నడుము వరకు కూడా హైట్ ఉంది. కానీ దాన్ని ఆకులు కోస్తే ఇదివరకటి మొక్కల్లాగే పోతాయేమో అనే డౌట్ తోటి నేను ఆకులు కొయ్యట్లేదు. ఈ బయట నుంచి కొన్న ఈ ఆకుల్నే ఒకవేళ ఎండిపోయినా ఇదే వాడుతున్నాను, కానీ అవి మాత్రం కొయ్యట్లేదు. ఎందుకంటే ఆ మొక్కను బాగా పెంచిన తర్వాత, కొమ్మలు వేసిన తర్వాత మాత్రమే దాని నుంచి కరివేపాకు తీసుకుందామని నేను నిర్ణయించుకున్నాను. ఇప్పుడు ఇది ఆయిల్ కాగింది కదా, నేను తీసి పెట్టుకున్న ఆవాలు కొద్దిగా వేస్తున్నాను, కొంచెమే. ఇప్పుడు నేను ఒక కప్పుకే చేస్తానండి. ఒక కప్పు అంటే ఒక కప్పు రవ్వకి 2 కప్పులు నీళ్లు వేసుకోవాలన్నమాట. నేను ప్రస్తుతం ఒక కప్పుకి వేస్తున్నాను చూడండి. ఈ రవ్వని కడగాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం బియ్యం కడిగి ఆరబెట్టుకుని మాత్రమే కదా రవ్వ చేసుకుంటాం. కాబట్టి నేను రవ్వ కడగట్లేదు ఇంకా.
ఇప్పుడు ఆవాలు ఫ్రై అయిపోయినాయి, చిట్టపట్లాడుతున్నాయి కదా. నేను ఏం చేస్తానంటే వాటర్ వేస్తాను. అంటే ఒక కప్పుకి 2 కప్పులు చొప్పున మనం వాటర్ తీసుకుని ఈ వాటర్ వేసుకుందాం అన్నమాట. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదా, 2 కప్పులు వాటర్ వేసాను దీనిలో. వేసి ఇది బాయిలింగ్ పాయింట్కి వచ్చే వరకు మరిగించుకుందాం. ఆ తర్వాత మాత్రమే మనం రవ్వ వేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చే లోపు మనం కొంచెం దానిలో ఉప్పు వేసుకుందాం. చిటికెడంతా ఉప్పు వేసుకుందాం, ఎక్కువ కాకుండా కొంచెం ఉప్పు వేసుకుందాం. నేను కళ్ళుప్పే వేస్తున్నానండి. మళ్ళీ మనం పులిహోర తాలింపు పెట్టినప్పుడు దానిలో కూడా కొంచెం ఉప్పు వేసుకుంటాం కాబట్టి ప్రస్తుతానికి కొంచెం వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. అలాగే కొంచెం చిటికెడంతా పసుపు కూడా వేసుకుందాం. పులిహోర అనేసరికి మనకి చక్కగా మంచి ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఈ వాటర్లోనే కొంచెం పసుపు వేసుకుందాం. జనరల్గా ఇది మనం అంటే స్నాక్స్ ఈవినింగ్ కానీ మార్నింగ్ టిఫిన్లోకి కానీ కూడా బాగానే ఉంటుంది, వేసుకోవచ్చు. తర్వాత మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు అన్నిటితో పాటు ఇది కూడా ఒక ఐటెంగా పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది చాలా బాగుంటుందండి. నేను మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇంగువ ఒకటి తీసుకోవాలి కంపల్సరీ, దీనికి ఇంగువ కూడా ఉపయోగించుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఈ టైంలో మనం తీసుకున్న రవ్వ వేసేద్దాం. రవ్వ వేసేసి తిప్పేసుకుందాం. ఈ రవ్వ వేసిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. అస్సలు హైలో ఉంచకుండా సిమ్లో పెట్టి ఇది పూర్తిగా ఉడికే వరకు కూడా సిమ్లోనే ఉంచుకుంటే చక్కగా పొడి పొడిలు ఆడుతూ వస్తుంది అనమాట. స్టవ్ సిమ్ చేశాను నేను. 1కి 2 వేసాం కదా వాటరు, అంటే గ్లాసులో కొంచెం తగ్గినాయి అని మళ్ళీ నేను కొంచెం వేసాను. ఈ గ్లాస్ కొలత ఏంటంటే మనం తీసుకున్న కప్పుకి 2 కప్పులు కొలత అవుతుంది అనమాట. అందుకని ఒక గ్లాసు వాటర్ వేసాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుని ఆ సిమ్లోనే ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు పోపు కోసం నేను చిన్న తాలసీ పెడతాను. ఆ చిన్న తాలసీలో మనం పోపు వేసుకుందాం. ఇప్పుడు ఇది రెడీ అయ్యింది. మనం పోపు కోసం ఇంకో చిన్న తాలసి పెట్టుకుని దానిలో కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇది నెయ్యి తగిలితే బాగుంటుంది కొంచెం, అందుకని కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసుకుందాం, ఎక్కువ కాకుండా. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో దీన్ని పిండి పులిహోర అని కూడా అంటారండి. మేమైతే రవ్వ పులిహోర అని పిలుస్తాము, ఎందుకంటే రవ్వతో చేసుకుంటున్నాం కాబట్టి రవ్వ పులిహోర అనే పిలుస్తాము. చిటికెడంతా నెయ్యి. ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. అంటే పల్లీలు వేగడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఆయిల్ కాగింది కదా, పల్లీలు వేసుకుందాం. దీన్నే చింతపండు గుజ్జుతో కూడా చేసుకోవచ్చు, చింతపండు పులిహోరలాగా. కానీ ఈ రవ్వకి ఎక్కువ భాగం నిమ్మకాయ అయితేనే టేస్టీగా ఉంటుందండి. రైస్కి అయితే చింతపండుతో చేసిన గుజ్జు బాగుంటుంది. ఈ రవ్వకి నిమ్మకాయ అయితేనే బాగుంటుంది. నేను ఏం చేస్తానంటే ఎండుమిర్చి గింజలు కూడా వేసానండి, బాగుంటాయి ఇవి వేసుకుంటే. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు తర్వాత పోపులండి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర అవి కూడా వేసేస్తున్నాను. దీనిలో ఇంపార్టెంట్గా మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఏంటంటే ఆ ఘాటుకి రుచి చాలా బాగుంటుంది. ఇంగువ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
పోపు ఎప్పుడు కూడా వీలైనంత వరకు సిమ్లోనే వేయించుకోవడం ఉత్తమం అండి. అంటే పదే పదే చెప్తున్నాను, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి త్వరగా రెసిపీ త్వరగా అయిపోద్ది అని కంగారుగా హైలో పెట్టి చేసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. పులిహోర అనేసరికి పచ్చిమిర్చి కొంచెం రెండు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీనిలోనే అంటే నేను ఎండుమిర్చి ఒకటే వేసాను, ఎందుకంటే ఎండుమిర్చి గింజలు వేసాను కదా, అందుకని ఒకటే వేసాను. జీడిపప్పును ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయ ఉంది కదా, దీన్ని కట్ చేసి గింజలు రాకుండా మనకి ఈ రవ్వకి ఎంత సరిపోద్ది అంటే, ఇది నేను తీసుకున్న పెద్ద నిమ్మకాయ కదండి, అందుకని సగం చెక్క అయితే సరిపోద్ది. మరీ పుల్లగా ఉన్నా బాగుండదు కాబట్టి తగినంత పులుపు మాత్రమే వేసుకుందాము. ఒక హాఫ్ చెక్క అయితే సరిపోద్ది. నేను తీసుకున్నది పెద్ద సైజు నిమ్మకాయ, గజ్జి నిమ్మకాయ అన్నమాట ఇది. రసం కూడా చాలా ఎక్కువ వచ్చింది చూడండి. ఇదిగో ఈ ఒక్క చెక్కకి ఎంత రసం వచ్చిందో చూడండి. అందుకని నేను సగం చెక్క మాత్రమే వాడుతున్నాను. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదా, దీన్ని గింజలు రాకుండా చెయ్యి అడ్డు పెట్టి ఈ రసం దీనిలో వేసేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు నిమ్మకాయ పిండితే చేదు వస్తుంది అనుకుంటారు చాలామంది, కానీ ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నిమ్మకాయ డైరెక్ట్గా రవ్వ మీద పిండడం కంటే కూడా ఇలాగా పోపులో ఉడికించి ఆ తర్వాత మనం ఈ పోపుని రవ్వలో కలిపితే ఎంతో రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పనిసరిగా మీకు నచ్చుతుంది. 2 నిమిషాలు ఉడికిద్దాం. ఇది ఉడికించేటప్పుడు కొంచెమే చిటికెడు అంత వేసాం కదా ఉప్పు. ఇప్పుడు ఈ పోపులో వేసేసుకుందాం. ఈ కాస్త వేసుకుందాం, సరిపోద్ది.
రవ్వలోనే మొత్తం ఉప్పు అంతా సరిపడా వేయకూడదండి, ఎందుకంటే పోపులో వేసింది బాగా అంటే నిమ్మకాయ రసంతో కలిపి ఉడుకుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే టైంలో మనం కొంచెం ఇంగువ కూడా వేసేసుకుందాం. పులిహోర అంటేనే ఇంగువ టేస్ట్ కదండి జనరల్గా. ఈ పోపు అంతా కూడా నేను సిమ్లోనే వేస్తున్నాను, అందుకే ఇంత టైం పట్టింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి. పల్లీలు కూడా మొట్టమొదట వేసుకోవడం వల్ల చాలా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కడ పచ్చిదనం లేకుండా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడంతా బాగా వేగిపోయింది కదా, మనం ఏం చేద్దామంటే ఇక్కడ రవ్వ ఉడికించి పెట్టుకున్నాం కదా, దానిలో ఈ పోపు అంతా వేసి కలుపుకుందాం. ఇది చూడండి, ఇది తీసేస్తాను ఇక్కడ. తీసేసి చూడండి, ఈ రవ్వలో ఇది పోపు అంతా వేసేస్తున్నాను, ఆయిల్తో సహా వేసేసి. దీన్ని కలిపేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఇది వేసుకుంటే బాగుంటుంది. బియ్యపు రవ్వతో కానీ, బియ్యం పిండితో కానీ, లేకపోతే బియ్యంతో అంటే క్షీరాన్నం అది అనుకుంటాం కదా, ఇలాగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ సమయంలో మనకి ఆరోగ్యం బాగుంటుంది అన్నమాట. అందుకని కంపల్సరీ ఇలాగ బియ్యంతో కానీ, బియ్యపు రవ్వతో కానీ, లేకపోతే బియ్యపు పిండితో కానీ చేసిన మురుకులు, ఏంటంటారు అరిసెలు, ఇలాంటి మొత్తం అన్నీ కూడా బియ్యంతోనే చేస్తాం కాబట్టి అలాంటి పదార్థాలు ఈ సంక్రాంతి నెలలో తినడం చాలా ఆరోగ్యం అన్నమాట. అందుకని బియ్యపు రవ్వ, బియ్యము, బియ్యం పిండితో చేసిన పదార్థాలని చాలా వరకు నేను చూపించడం జరుగుతుందండి. ఓకేనా?
ఇదిగో అయిపోయింది రవ్వ పులిహోర. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టైంలో మనం ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుని దీన్ని కాసేపు ఇలా వదిలేసి ఆ తర్వాత మనం సర్వ్ చేసుకుని తినొచ్చు. ఎందుకంటే మనం నిమ్మరసం వేసాం కదా, అది రవ్వ అంతటికి కూడా పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది. కొంతసేపు ఆగితే ఏంటంటే పులిహోర అనేది చేసిన వెంటనే కంటే కొంత టైం తర్వాత టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి మనం కొంతసేపు ఉన్న తర్వాత దీన్ని వడ్డించుకుందాం. ఈలోపు నేను దీన్ని మూత పెట్టేసి ఇలాగే ఉంచుతాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాగా రవ్వ పులిహోర మనం ఒక డిష్లోకి తీసుకుని కొంతసేపు ఆగిన తర్వాత సర్వ్ చేసుకుందాం. ఇది వేడిగా కంటే కూడా చల్లగా అయిన తర్వాతే రుచి బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో, స్మెల్ అయితే భలే ఉందండి. ఇంగు వేసాను కదా, మంచి స్మెల్ వస్తుంది. రవ్వ పులిహోర.